ప్రస్తుతం మనం పిఠాపురంలో ఉన్నాం. సభ జరిగేప్పుడే 2 రోజులు అవుతుంది. ఇక్కడ సభకు సంబంధించి ఏ విధంగా మాట్లాడుకుంటున్నారు, అదే విధంగా పవన్ కళ్యాణ్ గెలుపుకి కారణం ఎవరు, వర్మ గారికి ఎమ్మెల్సీ ఇవ్వకపోవడంపై ఇక్కడ ప్రజల అభిప్రాయం ఏంటి అనే విషయాలు తెలుసుకున్నారండి. నిన్న పిఠాపురంలో సభ జరిగింది కదండి, వెళ్ళారా లేకపోతే టీవీలో గారు చూసారా?
టీవీలో చూసామండి,
ఎలా అనిపించింది మీకు?
బాగుందండి,
ఆయన మాట్లాడింది మీకు సంతృప్తిగా ఉందండి?
సంతృప్తిగా ఉందండి.
అంటే మీరు ఇదే మాట్లాడతారు అనుకున్నారా, ఇంకేమైనా ఎక్స్పెక్ట్ చేశారా?
జనరల్గా ఏం మాట్లాడతారండి, ఆవిర్భావ సభ కాబట్టి ఇదే మాట్లాడాలండి. అది
అయితే ఇప్పుడు నాగబాబు గారు చెప్పారు కదా, పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి ఎవరో కారణం కాదు, పవన్ కళ్యాణ్ గారు ఆయన ఫ్యాన్స్ అని, మీరు ఏ విధంగా చేస్తారు?
దాన్ని నేనైతే ఖండిస్తున్నానండి. నాగబాబు గారు ఎక్కడో ఇంట్లో కూర్చొని ఇప్పుడు వచ్చి చెప్తే సరిపోద్దండి, జనాల్లో తిరిగితే తెలుస్తుంది. అందరి సహకారంతో ఎవరైనా గెలుస్తారు. అంతేగాని మన పవన్ కళ్యాణ్ గారు గెలిచాడు, అందరికి మేమే సపోర్ట్ ఇచ్చాం, అది కరెక్ట్ కాదు కదండి. అందరు కలిస్తేనే గెలిచారు. అది
అయితే ఇప్పుడు వర్మ గారికి ఎమ్మెల్సీ రాకపోవడానికి మీరు ఏ విధంగా చూస్తారు?
సరే, అది అంతర్లీనంగా జరిగే కార్యక్రమం కాబట్టి దాన్ని మనం పెద్దగా, ఎందుకంటే ఒకళ్ళకి ఏదైనా ఒకటి ఇవ్వాలంటే ఇంకొకరికి ఒకటి సేవం చేయాల్సి వస్తుంది కాబట్టి ఇవన్నీ కామన్గా జరుగుతాయి.
అయితే మరి చంద్రబాబు నాయుడు గారు అయితే ఫస్ట్ విడతలోనే ఎమ్మెల్సీ ఇస్తారని అప్పుడు అన్నారు కదండి, రాలేదు. దాని పట్ల మరి పిఠాపురం వాసిగా మీరు ఏమనుకుంటారు?
రాలేదంటే బాధాకరంగా ఉంటుందండి. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని కారణాల వల్ల కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి కాబట్టి దానికి ఆల్టర్నేషన్ ఏదైనా ఇస్తారేమో చూడాలండి.
అయితే ఇంత పెద్ద ఆవిర్భావ సభ పిఠాపురంలో జరగడం మీకు ఎలా అనిపిస్తుందండి?
చాలా ఆనందంగా ఉంది.
ఇంకా పిఠాపురం ఎలా డెవలప్ అవుద్ది అనుకుంటున్నారు?
ఇంకా చాలా డెవలప్మెంట్ కావాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు పాలన ఎలా ఉందండి ప్రజెంట్ ప్రస్తుతానికి?
ప్రస్తుతం పాలన అయితే బాగానే ఉందండి. కాకపోతే నేను ఒక సామాన్య వ్యక్తిగా కోరుకునేది ఏంటంటే అండి, మనం కూటమి గవర్నమెంట్ వస్తే మనం జనాలకు చేస్తాం అన్నటువంటి త్వరితగతిని చేస్తే ప్రజలు ఆనందిస్తారని మేము కోరుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ గారి సభ ఇక్కడ జరిగింది పిఠాపురంలో, మీకు ఎలా అనిపిస్తుందండి?
చాలా సంతోషంగా ఉందండి. పవన్ కళ్యాణ్ గారు మా పిఠాపురంలో పోటీ చేయడం, ఇక్కడ సభ నిర్వహించడం పట్ల మాకు చాలా సంతోషంగా ఉందండి.
అయితే పవన్ కళ్యాణ్ గారి ఆరోగ్యం గురించి చెప్పారు, ఆ విషయం మీరు విన్నారా?
విన్నామండి, మేము ఆ కార్యక్రమంలోనే ఉన్నామండి మొత్తం అంతా అయిపోయే వరకు.
మీకు అప్పుడు ఏమనిపించింది?
ఏముంది, ఆయన ఎన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా నిత్యం ప్రజాసేవకే టైం కేటాయిస్తున్నారండి.
రెస్ట్ తీసుకుంటలేదు అలాగని అనిపించిందండి?
రెస్ట్ తీసుకోవడం అలా కుదురుతుందండి. మరి రాజకీయ జీవితంలో వచ్చిన తర్వాత ప్రజలకు సేవ చేయడమే పరమావధిగా పెట్టుకున్నారు ఆయన. రెస్ట్ కంటే ప్రజలకు సేవ చేయడమే ఆయనకి ముఖ్య విధి.
అయితే మరి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఎవరు వాళ్ళు గెలిచారు అనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఎవరి వాళ్ళు గెలిచారంటే మొత్తం కూటమి ప్రభుత్వం వల్ల గెలిచారు. తర్వాత జనసేన నాయకులు, మొత్తం అందరూ కూడా సపోర్ట్ చేయడం వల్ల గెలిచారండి ఆయన.
అయితే అందరి సపోర్ట్ ఉందంటారా?
ఉంది, కానీ త్యాగం చేసాం త్యాగం చేసాం అని వర్మ గారు అంటున్నారు. అది త్యాగం ఎలా అవుతుందో మాకు జనసేనకి అర్థం అవుతలేదు. అది జనసేన పార్టీకి సంబంధించిన మా జనసేన నాయకులంతా కూడా 154 చోట్ల త్యాగం చేస్తేనే దాన్ని త్యాగం అన్న మాట చాలా ఎక్కువ. అది పరస్పర సహకారం అని అనాలి తప్ప త్యాగం అన్న మాట అసలు వెతుకోవడం చాలా తప్పు అవుతుంది తప్ప.
అంటే త్యాగం అని డైరెక్ట్ గా వర్మ గారు అన్నట్టయితే నేను వినలేదు, మా వాళ్ళు బయట అంటున్నారు. కానీ వర్మ గారు కూడా చాలా సహకరించారు. పవన్ కళ్యాణ్ గారు అన్నారు కదండి మీ సహకారం వల్లే.
సహకారం లేకుండా ఇప్పుడు మీ 154 చోట్ల మా జనసేన వాళ్ళు సహకారం చేశారు కదండి. మాకు 21 చోట్ల టీడీపీ బీజేపీ సహకరించింది తప్ప మమ్మల్ని ఎక్కువ వాడుకున్నది టీడీపీ బీజేపీ.
అంటే మిగతా అన్ని వేరు, పిఠాపురం వేరు కదండి.
అది ఎలాగ అవుతుంది?
అధ్యక్షులు గారు ఇక్కడ పోటీ చేశారు కదా.
అలా కదండి, మిగతా వేరు పిఠాపురం వేరని మీరు చెప్తున్నారు. 154 చోట్ల 154 చోట్ల దగ్గర టీడీపీ ఎమ్మెల్యేలు బీజేపీ ఎమ్మెల్యేలు పోటీ చేశారు కదా. 154 చోట్ల కూడా మా సహకారం తీసుకున్నారు కదా వాళ్ళు. మాకు ఓన్లీ 21 స్థానాల్లో మాకు సపోర్ట్ చేశారు అంతే.
అంటే ఇప్పుడు గెలిచిన తర్వాత గెలుపు వచ్చిందండి, 21కి 100% స్ట్రైక్ రేట్ వచ్చింది.
వచ్చింది.
కానీ గతంలో ఒక సీటుకి పరిమితమైన సంఘటన కూడా ఉన్నది కదండి. ఎలక్షన్ టైంలో ఏది ఈజీగా తీసుకోకూడదు కదా, అందుకని మరి వాడుకుని
దీన్ని త్యాగం అన్న మాట చాలా ఎక్కువ అండి. త్యాగం అనకూడదు, పరస్పర సహకారం అంతే.
వదిలేశారు అని అనుకోవచ్చండి. ఆ వాడుకుని వదిలేశారు అంటే అలాంటి ఏమన్నా
వాడుకునేది లేడానికి మేము వాడుకునేది లేని మా పార్టీకి సంబంధం ఉంది.
అది
టీడీపీ ఇప్పుడు మా జనసేన పార్టీకి అలా కదండి.
అంటే రికమెండ్ చేయట్లేదు ఎమ్మెల్సీ గురించి.
నేను చెప్పేది ఏంటంటే సార్, శాసనసభ ఎమ్మెల్యేల కోటాలో ఒక ఎమ్మెల్సీ కేటాయించారు మాకు. ముందు ఒకటి కేటాయిస్తే పిడి హరిప్రసాద్ గారికి కేటాయించారు, అది తర్వాత నాగేంద్ర బాబు గారికి ఒకటి ఇచ్చారు. అలా టీడీపీ కేటాయించిన దాంట్లో వర్మ గారికి ఇవ్వాలి తప్ప వర్మ గారికి ఇవ్వకపోవడంలో జనసేన హస్తం ఉందనడం చాలా తప్పు.
కరెక్టేనండి. అంటే జనసేన సంబంధం లేదు, అది పార్టీ అంతర్గత.
అది పార్టీ టీడీపీ చూసుకోవాలి. అది
అయితే మరి రికమెండేషన్స్ అవి మరి చేస్తున్నారా లేదా అనేది వాళ్ళు.
అలా కదండి. రికమెండేషన్స్ అయ్యి మా పార్టీ ఇప్పుడు మా పార్టీలో టీడీపీ వచ్చి మాకు చెప్తే మా పార్టీ వాళ్ళు ఏమైనా అంటారు ఏంటండి? బీజేపీ పార్టీలో మోడీ గారికి ఇక్కడ ఎవరో మన రాజు గారు ఇక్కడ ఇన్ఛార్జ్ గారు ఉన్నారు, ఇన్ఛార్జ్ గారికి మంత్రి ఇచ్చేయండి డైరెక్ట్ అని చెప్తే మోడీ గారు ఏమైనా వినేస్తారు. ఇక్కడ పురంధేశ్వరి గారు ఇక్కడ లోకల్ నాయకులు ఎంత కష్టపడ్డారు, లోకల్ నాయకత్వంపై ఎంత నమ్మకం ఉన్నదన్నది అధిష్టానంతో ఇక్కడ లోకల్ నాయకులు చూరగొనాలి అధిష్టాన నమ్మకం.
అదే ఎమ్మెల్సీ ఇచ్చినా ఇవ్వకపోయినా పవన్ కళ్యాణ్ గారి గెలుపు విషయంలో పూర్తిగా వరం గారు సహకరించారనుకుంటున్నారా ఎలక్షన్ టైంలో?
సహకారం అయితే సహకరించారండి, కానీ త్యాగం అన్న మాట మాత్రం అది చాలా తప్పది.
అంటే జనసేన అంత త్యాగం చేసిందే, టీడీపీ అంత త్యాగం చేసింది అంటారు.
జనసేన అంతగా జనసేన ఎక్కువ చేసిందండి. మాకు 154 చోట్ల మేము త్యాగం చేసాం. మాకు 121 చోట మీరు సపోర్ట్ చేశారు. 21 ఎమ్మెల్యేలు, 2 ఎంపీల దగ్గర అంతే.
అయితే మీరు త్యాగం అనే మాట పక్కన పెడితే మరి వాళ్ళకి కూడా తగిన ప్రాధాన్యత ఇవ్వాలి అనేది కూడా ఉంది కదండి.
చెప్పండి, ప్రాధాన్యత ఎవరు ఇవ్వాలండి? ముఖ్యమంత్రి మా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కాదు కదా, ఆయన ఒక శాఖకు మంత్రి. డిప్యూటీ సీఎం అన్నారు కానీ డిప్యూటీ సీఎం అనేది రాజ్యాంగంలో లేదు, పొందుపరచలేదు. అది జస్ట్ ప్రోటోకాల్ ఇచ్చి ఆయనకి తగిన గుర్తింపు కల్పించారు తప్ప అది శాసన మనకి ఎక్కడ కూడా డిప్యూటీ సీఎం అనేది ఎక్కడ పొందుపరచలేదు ఎక్కడ.
అయితే పవన్ కళ్యాణ్ గారిని ఫ్యూచర్ లో ఎలా చూడాలనుకుంటున్నారు?
ఫ్యూచర్ లో ఆయన సీఎం అవ్వాలని కోరుకుంటున్నామండి.
అయితే మరి నేను సభ చూస్తే ఎక్కువగా దేశ రాజకీయాల గురించి మాట్లాడారు, దేశ రాజకీయాల మీద ఫోకస్ చేస్తారేమో అని అంటున్నారు కదండి కొంతమంది.
ఆయన పబ్లిక్ ఫిగర్ అండి, మొత్తం ఒక మన ఆంధ్ర ఒకదానికి సంబంధించిన నాయకుడు కాదు. మొన్న మహారాష్ట్రలో ప్రచారం చేశారు. మహారాష్ట్రలో ఆయన ఎక్కడెక్కడ ప్రచారం చేశారు, 100% స్ట్రైక్ రేట్ మన ఆంధ్రాలో ఎలా వచ్చిందో ఆయన ప్రచారం చేసిన ప్రతి చోట కూడా కూటమి గెలిచింది అక్కడ.
అయితే ఫైనల్ గా చెప్పండి, పిఠాపురంలో సభ ఎలా జరిగిందండి? మీరు స్వయంగా చూశారు కదా,
చాలా దిగ్విజయంగా, చాలా విజయవంతంగా జయకేతన సభ చాలా బాగా జరిగింది.
ఇలాంటి సభ మరి పిఠాపురంలో జరగడం పట్ల మీరు ఏ విధంగా చూస్తారు?
ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే పిఠాపురానికి ఈ మధ్య కొత్తగా పేరు వచ్చిందని చాలా మంది నాయకులు అంటున్నారు. కానీ నేను పార్టీ పెట్టినప్పుడు జనసేన జెండా మోసిన జన సైనికుడిని. జనసేన పిఠాపురానికి పేరు ఈ రోజు వచ్చింది కాదు, మన పురాణ ఇతిహాసాల్లో కూడా మన పిఠాపురానికి పేరు ఎప్పటి నుండో ఉంది. మన పిఠాపురం సంస్థానం ఎప్పుడో సంస్థానం పిఠాపురం,
అవునండి, దక్షిణ కాశీ కూడా అంటారు.
దక్షిణ కాశీ. తర్వాత మన పిఠాపురం సంస్థానంలో మన జిల్లా హెడ్ క్వార్టర్స్ అని కాకినాడ కూడా మన పిఠాపురం మన మహారాజా గారు పరిపాలించిందే. కాబట్టి మన పిఠాపురానికి ఈ రోజు కొత్తగా ఏమి రాలేదు. పురాణ ఇతిహాసాల్లో ఎన్నో శక్తిపీఠాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. మనకి ఒక పిఠాపురానికి పీఠికాపురం అని ఎప్పటి నుంచో ఒక ప్రత్యేకమైన పేరు ఉంది.
అలాంటి పిఠాపురం ప్రాతినిధ్యం పవన్ కళ్యాణ్ గారు వహిస్తున్నారంటే ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము జన సైనికులుగా మేము చాలా బాగా ఫీల్ అవుతూ ఉండేది, మాకు ఇష్టం.
Okay, thank you very much.
Okay.
Pawan Kalyan గారి సభ పిఠాపురంలో జరగడం మీకు ఏ విధంగా అనిపిస్తుందండి?
చాలా సంతోషంగా ఉంది సార్.
కొంచెం గట్టిగా చెప్పండి, ట్రాఫిక్ ఉంది, చెప్పండి.
చాలా హ్యాపీగా ఉందండి, చాలా సంతోషంగా ఉందండి. ప్రజలు చాలా సంతోషపడుతున్నారు సార్.
అయితే ఈ నియోజకవర్గంలో గెలిచారు కాబట్టి ఫస్ట్ టైం ఇక్కడ సభ పెట్టారు. ఈ సభ పెట్టడం పట్ల మీరు ఏ విధంగా చూస్తారు?
ఈ సభ పెట్టడం వల్ల అందరూ సంతోషపడుతున్నారండి. విజయవాడ నుంచి, హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, కర్ణాటక నుంచి, ఇలాగ వైజాగ్, ఇలాగ పులివెందుల, చింతూరు, దేవనపల్లి, ఇలాగ ఖమ్మం, ఇలా మొత్తం ఇతర రాష్ట్రాలు కూడా ప్రజలు అందరూ వచ్చారండి. అందరికీ భోజనాలు అందరూ పెట్టారండి. అందరూ చాలా ఎంజాయ్ చేశారు సార్. బాగా జరిగిందండి సభ, గొడవ గొడవ లేకుండా.
అయితే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది మీకు ఎలా అనిపించింది?
పవన్ కళ్యాణ్ మాత్రం చాలా సంతోషంగా ఉందండి. ఆయన నీతి నిజాయితీ ఉన్న ఆయనండి, చాలా మంచివాడు సార్.
అదే అయితే పవన్ కళ్యాణ్ గారిని మీరు ఫ్యూచర్లో ఎలా చూడాలనుకుంటున్నారు?
ఫ్యూచర్లో ఆయన ఎప్పుడు అలా సంతోషంగా ఉండాలా, అందరినీ బాగా చేస్తున్నారని. కలమసం లేని మనిషి అండి. ఆయనకి ఏమి తెలియదు సార్. ఏముంటే ఏమున్నాయి అనుకున్నా ఎన్ని అనుకున్నా అలా ఊపు బుర్ర ఊపుకుని పోతాడు తప్ప ఆయన నవ్వే సంతోషం సార్ మాకు.
అయితే పవన్ కళ్యాణ్ గారి ఆరోగ్యం గురించి కూడా మాట్లాడారు కదా, నేను ఎక్కువగా స్ట్రెస్ పడడం వల్ల, అదే రాజకీయాలని వీటిని ఎక్కువగా ఉండడం వల్ల ఆరోగ్యాన్ని కూడా పట్టించుకుంటలేదని, ఆ టైంలో మీరు విన్నప్పుడు మీకు ఏమనిపించిందండి?
అవును సార్, చాలా బాధపడ్డాం సార్. ఆయన పాపం ప్రజల కోసం నడిచి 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 పిఠాపురం అంతా తిరిగి తిరిగి సార్ ఇలా అలసిపోయారు సార్. జ్వరం కూడా వచ్చిందండి. జ్వరం కూడా వస్తే పాపం ఆ జ్వరం కూడా ఎదురుపడి అలా నిలబడి కృషి చేసి తిరిగారు సార్. అలాంటి వ్యక్తిని అక్కడ చూడలేమండి అలాంటి ఆయన్ని.
అయితే మరి పిఠాపురంలో ఎవరి వల్ల గెలిచారు పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. ఇప్పుడు అదే టాపిక్ నడుస్తుంది ఎక్కువగా. ఎవరు వాళ్ళు గెలిచారు?
పిఠాపురం అంతా ప్రజలే గెలిపించుకున్నారండి. పవన్ కళ్యాణ్ పిఠాపురం పవన్ కళ్యాణ్ ప్రజలు అందరూ గెలిపించారు. వర్మ గారు కూడా ఉండి ఆయన కూడా ఎంటాడి వర్మ గారు చెప్పింది మా పిఠాపురం ప్రజలు అందరూ దగ్గరుండి పవన్ కళ్యాణ్ గెలిపించారండి.
అయితే వర్మ గారికి ఎమ్మెల్సీ ఇవ్వలేదు వాళ్ళ పార్టీ తరఫున. అయితే దానికి జనసేనకి లింక్ పెడుతున్నారు. మీరు దాన్ని ఏ విధంగా చూస్తారు?
పక్కన ఉన్న వాళ్ళు ఎవరో పెడతారు సార్, ఆడవాడు ఎందుకండి? పవన్ కళ్యాణ్ గారు తెలుదండి, ఆయన ఎలా గెలిచారో ఆయనకు తెలుసండి. పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారు, వర్మ గారు కూడా ఉన్నారండి. వర్మ గారు అన్నారు కండి గేటు భద్ర కొట్టుకుని వెళ్తారు లోపల, కానీ అలాగే లేరండి పవన్ కళ్యాణ్ గారు.
అవునా?
అవును సార్,
అయితే మరి కళ్యాణ్ గారి సమక్షంలోనే కళ్యాణ్ గారు కూడా చెప్పారు వర్మ గారు బాగా సహకరించారు అని.
అవును సార్,
అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎమ్మెల్సీ ఇస్తున్నారు ఫస్ట్ విడతే, కానీ ఇవ్వలేదు.
అవును సార్, అవును సార్.
దాని మీద పిఠాపురం వాసుగా మీరు ఏమనుకుంటారు?
ఆయనకి మంత్రి పదవి ఇస్తారండి. వర్మ గారు చేసిన త్యాగం చిన్న త్యాగం కాదండి, మంత్రి పదవి వచ్చేద్దండి ఆయనకి.
అంటే మరి ఎమ్మెల్సీ ఎందుకు ఇవ్వలేదు?
ఎక్కడ గెలిపితే
ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి గారు ఇస్తారనుకున్నారు.
అవును సార్,
అదే అందరు ఇక్కడ పిఠాపురంలో చాలా మంది అలా అనుకున్నారు.
అవును సార్,
మరి దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
అందరికీ అదే బాధగా ఉందండి. ఆయన అయితే ఎక్కడ పెట్టినా గెలిచేస్తారండి. వర్మ గారికి అయితే తిరగలేదండి. మనసున్న మహారాజు అండి వర్మ గారు. అదండి,
వానమ్ గారి సహకారం ఎలా ఉందంటారు ఎలక్షన్ లో?
చాలా బాగుందండి. ఆయన ఎంతమందికి భోజనాలు పెట్టారు సార్. లక్షవారం లక్షవారం అక్కడ అన్న క్యాంటీన్ పెట్టేవారండి. మన పిఠాపురం మార్కెట్లో అందరికీ భోజనాలు పెట్టేవారండి సార్. ఎప్పుడు వర్మ గారు అంతగా అందరూ ఉన్నారా, అందరూ నడిపించారండి, ప్రజలు అందరూ నడిపించారు సార్.
అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి వర్మ గారికి మధ్య ఇలా గ్యాప్ వచ్చేలాగా కొంతమంది యాక్టింగ్ చేస్తారంటారా మీరు?
ఎవరో కిట్టిన వాళ్ళు అలా అంటారు సార్. అబ్బాయి వాళ్ళకి ఎప్పటికీ ఆపలేదండి. మన స్వాతం చెప్పలేదండి వర్మ గారు పవన్ కళ్యాణ్ గారికి. ఎంతమంది జనం వచ్చారంటే మరి ఎందుకండి దానికోసం సార్.
పిఠాపురంలో జయకేతన సభ జరిగింది కదండి, మీకు ఏ విధంగా అనిపించిందండి?
జరిగింది అండి. మీటింగ్ పెట్టుకోవడం మంచిదే, ఎవరైనా సరే ఆవిర్భావం దినోత్సవం జరుపుకోవడం మంచిదే. కానీ మన పనులు అయిపోయాక మనకి సాయం చేసిన వాడిని మర్చిపోవటం ఎంత మూర్ఖత్వమో బాగా తెలిసిందన్న.
అంటే ఎవరి గురించి అంటున్నారు మీరు?
వివరంగా మీకు అర్థమైంది పాటికి. ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, మిమ్మల్ని ఉపయోగించుకున్నాను, ఉపయోగించుకుని పైకి వచ్చాను. పైకి వచ్చాక మర్చిపోయి నువ్వెంత, నీ కర్మ అనుభవించు, నువ్వు, నీ వల్ల నాకేం జరగలేదు అది ఎంత మంచిదండి అది.
అంటే అది ఎవరిని ఉద్దేశించారనేది తెలియదు కదండి.
మా వర్మ గారు నేనండి, ఈ ఫేర్గా చెప్తున్నాను, నేను వర్మ గారి గురించి చెప్తున్నానండి. వర్మ గారిని సపోర్ట్ చేయడం కాదు, ఆయన లేకపోతే మనం నెగ్గుతాం ఇక్కడ. ఇంతకుముందు నెగ్గావా నువ్వు? 14 సంవత్సరాల నుంచి మీరేం నెగ్గారా? సరే, నెగ్గిన అనవసరం అండి. ఉపయోగపడిన వాడిని అంత కించపరచడం ఎంత మాత్రము భవిష్యత్తులో మంచిది కాదు.
అంటే కర్మ అన్న మాట నిజమే కానీ వర్మ గారిని ఉద్దేశించి అన్నారా లేదన్నా తెలియదు కదండి మనకి.
ఏమండి సారు, నాగబాబు గారు మాట్లాడిన దాంట్లో మీకు అర్థం అవ్వలేదో చెప్పండి. మీరు మరి మమ్మల్ని అడగటం కానీ మేము ఇంకా వివరంగా చెప్పాలంటే
అంటే బయట టాక్ అదే నడుస్తుంది కాబట్టి నేను కూడా మీ మాటలు ఒప్పుకుంటాను, కానీ అది అన్నారా లేదా అనేది మనకు తెలియదు అంటున్నాను.
అది అన్నారు కదా ఆయన.
ఆ కర్మ అన్న మాట అన్నారు, వర్మ గారిని ఉద్దేశించి అన్నారా లేదా అనేది.
మరి ఎవరైనా ఉపయోగపడింది అక్కడ? అంతకుముందు వర్మ గారు నెగ్గండి రండి, మీరు మీ పక్కన నాకు రావాలి, మీరు నన్ను నెగ్గించాలన్న వాళ్ళు ఈ రోజుని ఎవరినన్నట్టది మాట. నేను నిజంగా నా పార్టీ మాత్రం వైఎస్ఆర్సీపీ అండి. ఆయన చెప్పి వర్మ గారిని సపోర్ట్ చేయను, కానీ ఉపయోగించుకుని ఎదుట వాడిని కించపరచడం మీ భవిష్యత్తుకే మంచిది కాదు. ఎవరైనా సరే, నేను అవ్వచ్చు, మీరు అవ్వచ్చు, జగన్మోహన్ అవ్వచ్చు, లేకపోతే వర్మ గారు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చండి.
అయితే మరి ఇప్పుడు మిగతా నియోజకవర్గాల్లో కూడా జనసేన సంబంధించిన వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు. ఇప్పుడు లోకేష్ గారికి అంత మెజార్టీ వచ్చింది, చాలా నియోజకవర్గాల్లో జనసేన కూడా సపోర్ట్ చేసింది కదండి.
చేసింది.
మరి దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
కానీ జనసేన సైనికులు మాకు సపోర్ట్ చేయలేదు, మాకేం చేయలేదు అని తెలుగుదేశం వాళ్ళు అనలేదే. మా కర్మ, మేమే నెగ్గేశాము, మీ వల్ల మాకేం జరగలేదు, ఎవరు అనుకుంటే కర్మ అని వాళ్ళు అనలేదే.
అంటే మీరు అన్నది కర్మ అనే మాట ఓకే, కానీ అది వరుణ్ గారిని ఉద్దేశించి అన్నది లేదా అనేది నాగబాబు గారు కానీ జనసేన గారు చెప్పాలి కదా, ఇంకా క్లారిటీ లేదు కదండి అని అనేది.
సరే సార్, అంత వివరంగా చెప్పాక క్లారిటీ లేదనుకోవటం అది మనకి తెలివి ఉందో తెలివి లేదో, మనకు అర్థమైందో లేదో జనాలందరికీ తెలుసండి.
అయితే చెప్పండి చెప్పండి.
మన చెప్పండి, మనం ఎంత అహంకారపూరిత ధోరణితో మాట్లాడుతున్నామో నాకు అర్థమవుతుంది. ఇప్పుడు అవసరం తీరిక ఒకలాగా, ఉపయోగించుకునే వారు ఒకలాగా, అయిపోయిన తర్వాత ఒకలాగా, అలా ఉంటే రాజకీయ నాయకులు పనిచేయండి. ఇప్పుడు మోడీ లాంటి వాళ్ళే తగ్గి తగ్గి ఉంటున్నారండి. ఏంటి, మన మొన్న పార్లమెంట్ ఎలక్షన్లోను సీట్లు తగ్గేటప్పటికి అందరినీ బతిమాలుకుని ఓటు ఏర్పరచుకుని ఎవరిని కించపరచట్లేదు, అందరూ నావంటున్నాడు. ఆయన ముందు మనం ఎంతండి, ఏదో ఇవాళ నేనే పొగిడేస్తున్నారని ఆ ధర్మం ఈ ధర్మం తిరిగేస్తా ఇంకొన్ని పేరు పెట్టకూడదండి. మీరు కావాల్సింది చేసుకోండి, కానీ కొన్ని కించపరచడం, ఇంకో మతాన్ని కించపరచడం, అందరూ మన వాళ్ళు మన వాళ్ళు మన మనుషులు అని కలుపుకున్నప్పుడే మనం ముందుకెళ్తామండి.
అయితే వర్మ గారికి ఎమ్మెల్సీ రాకపోవడం పట్ల మీరు ఏ విధంగా చూస్తారు?
నేను మాత్రం అండి, నేను వైఎస్ఆర్సీపీ సరే నేను బాధపడుతున్నానండి. ఎందుకంటే వర్మ గారు ఖచ్చితంగా ఆయన ఎలా నాకు తెలియదు. ఎందుకని మా ఊరు ఇది కాదు, మా తడుకు, మేము పిఠాపురం ట్రాన్స్ఫర్ ఇచ్చామండి.
ఆహా, ఓకే అండి.
వచ్చే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నేను అంతా గమనిస్తాను టీవీఎస్. ఎలా తిరిగాడంటే ఆయన మొత్తం మర్చిపోయాడు, ఆయన మర్చిపోయి తిరిగాడు ఆయన. అలాంటి వ్యక్తిని అంత దారుణంగాను మీరు పైకి ఇప్పుడు సరే మా ఇద్దరు ఉన్నారనుకోండి, పేరు పెట్టి చెప్పక్కర్లేదండి. మనం మాట్లాడే తీరు, హావభావాలు, మనం మన ప్రస్తుత పరిస్థితి, మనం ఏ విధంగా బిహేవ్ చేస్తున్నాము, అంతకుముందు ఎలాగున్నాము, ఇప్పుడు ఎలాగున్నాము అని తెలుస్తున్నాయండి. దాన్ని బట్టి ఏదైనా సరే మనం ఎప్పుడూ కూడా రాజకీయాలు ఉన్నప్పుడు పద్ధతిగాను సౌమ్యంగాను నిలుచుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అన్ని ఓట్లు వచ్చి పోయినా ఎప్పుడైనా పద్ధతి లేనప్పుడు మంచిగా పద్ధతులు నేర్చుకోవాలి. ఇదే విధమైన పరిస్థితి జనసేనకు కూడా వస్తుందని గంట భాగం చెప్తున్నానండి.
అయితే ఇప్పుడు పాలన ఎలా ఉందండి?
పాలన అండి ఉన్నాయి కదండి, సూపర్ 6 అన్ని అందేస్తున్నాయి, అందరూ హ్యాపీగా ఉన్నారండి. ప్రతి ఒక్కరికి వచ్చేస్తున్నాయి. అసలు జగన్మోహన్ ఇచ్చేయండి బాబు, వీళ్ళు బాగా ఇచ్చేస్తున్నారండి. వీటి గురించి కూడా పవన్ కళ్యాణ్ గారు ఓ విఆర్ లెవెల్లోనూ పోరాడుతున్నాడు. అంతకుముందు నేను పోరాడేస్తాను, నేను పోరాడతానని ప్రతి దిక్కుని చెప్పాడు ఆయన.
అయితే మరి ఇప్పుడు రోడ్లు వేస్తున్నారు కదండి, సీసీ రోడ్లు అవి ఎందుకు వేయలేదండి?
ఎక్కడ వేసారండి? కానీ ఒక్క
రోడ్లు వేయలేదు అనకూడదు కదండి, వేసారు.
కానండి, ఓకే,
మీరు ఎలా అంటే మీతో ఏకీభవించున్నాం. పిఠాపురం నియోజకవర్గంలో
మాట్లాడండి.
పిఠాపురం నియోజకవర్గం మొత్తం మీద గత ప్రభుత్వ హయాంలో మీరు వైఎస్ఆర్ జగన్ గారు ఫ్యాన్ అంటున్నారు కదా, గోకోడ ఊర్లో మొత్తం ఊరంతా కుళ్ళిపోయింది డ్రైనేజ్ వాటర్ తో.
మొత్తం రోడ్లు లేవండి. ఎప్పుడు
మరి ఇప్పుడు రోడ్లు పోతుంటే పోయలేదని చెప్తున్నారు. మీరు ఎక్కడ తణుకు నుంచి వచ్చి మీకు ఏం తెలుసండి ఇక్కడ?
రోడ్లు వేసారు అండి, పొరపాటు రోడ్లు వేస్తున్నారు,
రోడ్లు వేయలేదని మీరు చెప్తారేంటి?
తెలుసా
రోడ్లు వేస్తున్నారు. ఆగండి, చెప్పండి చెప్పండి.
తమ్ముడు, మీకు తెలుసు అంటలేను నేను.
రోడ్లు అయితే వేస్తున్నారు, నేను కూడా అబ్జర్వ్ చేస్తున్నాను కదా. చెప్పండి చెప్పండి
సరైన రోడ్లు వేశారు.
వేయట్లేదు అన్నారు కదా ఆయన.
తమ్ముడు తమ్ముడు తమ్ముడు
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఆ పక్కన
ఒకటి చెప్తున్నాను, మన ఇద్దరు కాపాడుకోకూడదు. మన ఇద్దరు
రోడ్లు పోయలేదు అన్నారు మీరు. జగనమ్మ ఊరు జిల్లా కూడా విమానాశ్రమం కట్టేస్తానన్నారు కదా, జిల్లాకి విమానాశ్రమం ఏది?
తమ్ముడు ఒకటి
ఒక ఎక్కడన్నా ఒక గొయ్యిలో తట్ట మట్టి కూడా పోయలేకపోయాడు మీ జగన్.
చూసారా, మన మధ్యనే
వర్మ గారి వల్ల సానుభూతి మీరు వర్మ గారికి లేనిపోయింది రెచ్చగొడుతున్నారు వైసీపీ వాళ్ళు తప్ప. వర్మ గారు మేము చక్కగా ఉన్నాం. వర్మ గారిని సరే ఇలాగే ఉండి వర్మ కర్మ అన్నది, వర్మ గారిని మేము కర్మ గట్ట అనలేదు. ఇప్పుడు మాలాంటి జన సైనికులు ఏమన్నారు అంటే పార్టీ కోసం 2014 నుంచి కష్టపడిపోయాం, గొడ్లు చింపేసుకున్నాం అని చెప్పి నాగబాబు గారి దగ్గరికి వెళ్ళి మాకులాంటి ఎదవలు ఏడుతుంటే మాకులా ఆ క్రెడిట్ ఇంకొకటి ఎవడన్నా నా కూడా తీసేసుకున్నాడు అంటే మాకులాంటి ఎదవల గురించి చెప్పారు తప్ప వర్మ గారిని ఏమనలేదు వాళ్ళు. ఓకే, కర్మ అన్న వాదం వర్మ గారికి వర్తించదు.
ఓకే అండి,
అది మా జన సైనికులను మా పార్టీ కార్యక్రమం. అది మా పార్టీ కార్యక్రమంలో మా జన సైనికులను తిట్టుకుంటారు, మా పార్టీ వాళ్ళని తిడతారు, లేకపోతే అపోజిషన్ పార్టీని తిడతారు, కాబట్టి కూటమి పార్టీల వాళ్ళు ఎవరిని తిట్టరు.
ఓకే అండి, ఓకే ఓకే అండి, ఓకే
మీరు అది తెలుసుకోవాలి అంతే.
ఎవరు చేయలేదు, ఎవరు చేయలేదు, ఎవరు చేయలేదు అన్నప్పుడు మనకి వర్మ గారు కూడా సపోర్ట్ చేశారు అని ఒక మాట చెప్పొచ్చు కదా, వాళ్ళతో పాటు నాగబాబు గారు.
ఓకే అండి, చెప్పండి. ఓకే అండి, ఓకే, thank you. ఇది జనసేన ఆవిర్భావ సభకు సంబంధించి అక్కడ జరిగినటువంటి విషయాలపైన ప్రజలు ఏమనుకుంటున్నారు, అదేవిధంగా వర్మ గారికి ఎమ్మెల్సీ ఇవ్వకపోవడంపై ఇక్కడ ప్రజల అభిప్రాయాలు అయితే తెలుసుకున్నాం. ఇలాంటి వీడియోలు ఇంకా వస్తూనే ఉంటాయి. Please subscribe our channel.